పోలి పాడ్యమి గురించి నేను పెట్టిన వీడియోకి, దాని యొక్క కథ గురించి చెప్పిన విధానానికి మీ అందరూ మంచిగా ఇంప్రెస్ అయ్యి మంచి వ్యూస్ అండ్ లైక్స్ ఇస్తున్నారు. చాలా thank you అందరికీ. అలాగే రేపు మనము ఉదయాన్నే చీకటి ఆరు గంటల లోపల ఈ పోలిపాడ్యం దీపాలు అయితే వదలాలన్నమాట. ఇంట్లోనే వదులుకోవచ్చు. క్లియర్గా వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అలాగ చేసేటప్పుడు అరటి దొప్పలు లేవు, మనము ఎలాగ చేసుకోవాలి అంటే ఈ వీడియోలో చూపించిన విధంగా ఒత్తులని ముప్పై మూడు ఒత్తులు తీసుకోవాలన్నమాట. పదకొండు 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 మూడు కట్టలుగా తీసుకునేసి చక్కగా నేను చూపించిన విధంగా, మనసుంటే మార్గం ఉంటుందని పెద్దవాళ్ళు చెప్పారు కదా, మనం భక్తితో చేస్తే ఏదైనా ఆ స్వామి వారికి చక్కగా చేరుతుందన్నమాట. అందరూ రేపు ఉదయాన్నే ఆరు గంటల లోపలే చక్కగా ఈ విధంగా మూడు మూడు వత్తులను అంటే పదకొండు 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 ముప్పై మూడు వత్తులను చేసుకునేసి దేనిలో వదలాలి, అరటి దొప్పలు దొరకలేదండి మాకు ఎలా చేయాలి అని టెన్షన్ పడద్దు. చక్కగా నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. అండ్ అందరూ కూడా తప్పకుండా ఈ ఈ పోలిపాడ్యం దీపాన్ని అయితే వదలండి. ఎందుకంటే కార్తీక మాసంలో మనం చేసిన పూజలు అన్నిటికీ కూడా ఫలితాన్ని ఇచ్చేది కేవలం ఈ పోలిపాడ్యమి దీపాలే అన్నమాట. దానికోసం తప్పకుండా అందరూ కూడా చేయండి. సో ఈ విధంగా ఒక కొబ్బరి చిప్పని తీసుకునేసి శుద్ధంగా దానిని కొంచెం పొట్టు ఉంటుంది కదా, అందులో చెక్కేసిన తర్వాత ఇలాగ మూడు పదకొండు దీపాలు అంటే టోటల్ ముప్పై మూడు దీపాలని చక్కగా ఈ కొబ్బరి చిప్పలో పెట్టేసుకొనేసి నూనె వేసి పసుపు కుంకుమలు పెట్టుకొనేసి ఒక తాంబూలం తట్ట తీసుకుని అందులో వాటర్ వేసుకొనేసి పసుపు కుంకుమ పువ్వులు వేసి ఈ టెంకాయ చిప్పని దీపాలు వెలిగించి అందులో వదిలి మూడుసార్లు చేతులతో అలా ముందుకు దోయండి. అదే పోలిపాడ్యమి దీపాన్ని వదలడం అనమాట. ఈజీ మెథడ్, రూపాయి ఖర్చు లేదు, ఆ అరటి దొప్పల కోసం ప్రయాసపడాల్సిన అవసరం కూడా లేదనమాట. చక్కగా నేను చెప్పిన విధంగా హ్యాపీగా ఈ కొబ్బరి చిప్పలు అయితే దీపాన్ని వదలండి. మనము భక్తితో పూజ చేయడం ఇంపార్టెంట్, కానీ దేనిలో పూజ చేసామనేది కాదు. మనకి వాటర్లో ఫ్లోట్ అయ్యే విధంగా ఉండాలి కాబట్టి ఈ కొబ్బరి చిప్పని వదులుతున్నాము. కొబ్బరి చిప్పలో దీపాన్ని వదలడం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయన్నమాట. సో అందరూ కూడా తప్పకుండా పోలిపాడ్యమి పూజని చేసుకొని నాకు కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్.